భూకంపనుడు విధ్వంసకుడు కబళించేదాకా ఆగడు. అణధార్మికుడు ప్రాణప్రేమికుడు పనిచేసేదాకా ఆగడు. అటం బాంబు ఈకలు వాలేలా, అటామిక్ గర్జన పెరిగేలా, భయానక ధ్వంస రచనలో శత్రు సైన్యమే శిథిలం అయ్యేలా, తుపాకుల ఘర్షణ ముగిసేలా.
Happy morning.
Happy morning.
Happy morning. I'm so happy. ఈరోజు గోల్ సెట్టింగ్ అంటే ఈరోజు ఒక బ్రాంజ్ డైరెక్టర్ నుంచి ఈరోజు ఒక డైమండ్ డైరెక్టర్ దాకా ఎదిగా, అది రేపు చెప్తా. ఈరోజు గోల్ సెట్టింగ్, అసలు గోల్ అంటే ఏంటి, ఒక మనిషికి ఒక విఎం అంటే ఎలా ఉండాలి, ఒక గోల్ అంటే ఎలా ఉండాలి అని ఫస్ట్ ఒక మనిషికి గోల్ ఉంటే, ఈరోజు నేను యాజ్ ఏ చాలామందికి తెలిసి ఉండొచ్చు ఇక్కడ, ఎస్ఆర్ నో? అండ్ ఎలా అంటే ఒకప్పుడు బ్యాక్ సైడ్ కూర్చున్న ఈరోజు ఒక డైమండ్ డైరెక్టర్ అయ్యి, దగ్గర దగ్గర ఒక లారీ డ్రైవర్ ఉండి ఈరోజు ఒక డైమండ్ డైరెక్టర్ అయ్యి, అది గోల్ సెట్టుకొని ఈరోజు ఇంత, that is power of Winmark. అది అంటే ఒక మనిషికి గోల్ అనేది ఉంటే, ఒక కసి అనేది ఉంటే ఖచ్చితంగా ఎవరైనా చేయగలుగుతారు. యాజ్ ఏ నార్మల్ పీపుల్, చదువులేని వ్యక్తినే చేయలేదులే, కానీ అందరూ డిగ్రీలు, పీజీలు, బీటెక్లు ఇవన్నీ చేసి ఈజీగా చేయగలుగుతారు. ఒక మనిషి ఖచ్చితంగా గోల్ సెట్టింగ్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అందులో విన్ మార్క్లో ఉంటే అతి తొందరగా సక్సెస్ అవుతారని చెప్పి నన్ను చూస్తే మీరు తెలుసుకోవచ్చు. Yes or no? Yes. అసలు గోల్ సెట్టింగ్ అంటే మనం ఏం సాధించాలని నిర్ణయం తీసుకోవాలి, ఒక లక్ష్యం అనేది పెట్టుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు ఈరోజు నేను ఒక గోల్, చాలామంది ఏం చేస్తారంటే ఒక గోల్, నేను ఒక 1 ఇయర్లో ఒక 1 ల్యాక్ తీసుకుంటా, ఒక 3 ఇయర్స్లో ఒక 3 ల్యాక్స్ తీసుకుంటా, ఒక 5 ఇయర్స్లో ఒక 10 ల్యాక్స్ తీసుకుంటా అనేది ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనం గోల్ వచ్చేసి ఫస్ట్ విజన్, ఫస్ట్ వచ్చేసి గోల్ సెట్టింగ్లో ఫస్ట్ విజన్. విజన్ అంటే ఎలా అంటే, విన్మార్క్ బిజినెస్ అసలు ఎందుకు చేస్తున్నాం, మన లైఫ్ ఏంటి, మన పిల్లలు ఏంటి, మన లీడర్షిప్ని మనం ఎలా ఇన్కమ్ ఎర్న్ చేయాలి, ఒక విజన్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒక మనిషికి విజన్ లేకపోతే వేస్ట్, అది మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విజన్, మనిషికి ఒక విజన్, భవిష్యత్తులో నేను ఎలా ఉండాలి, నా టీం ఎలా ఉండాలి, అంటే my family ఎలా ఉండాలని, అది ఫస్ట్ మనకు వచ్చేసి విజన్ అనేది తెలుసుకోవాలి. దాంతోపాటు స్ట్రాటజీ. స్ట్రాటజీ అంటే మనం 1 ఇయర్లో 1 ల్యాక్ తీసుకోవడం, దాన్ని స్ట్రాటజీ ఎలా తీసుకోవాలని తెలుసుకోవడం స్ట్రాటజీ అంటారు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, సరే 1 ఇయర్లో 1 ల్యాక్ అండ్ 2 ఇయర్స్లో 3 ల్యాక్ అండ్ 5 ఇయర్స్లో 10 ల్యాక్స్ అని తీసుకోవాలి చాలామంది గోల్ పెట్టుకో. దానికి మనం స్ట్రాటజీ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, స్ట్రాటజీ అనేది ఎలా సెట్ చేసుకోవాలంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ప్రతిరోజు చాలామంది తీసుకోవాలని గోల్ ఉంటుంది, కానీ దానికి తగ్గట్టు వర్క్ చేయాలి. ఇప్పుడు రోజుకి దగ్గర దగ్గర ఒక 5 టు, ఇప్పుడు మహేష్ డేగల సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, team building, team building, team building, ఏదైనా టీమ్ బిల్డింగ్తో సాధ్యం.